తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని సంగారెడ్డి జిల్లా జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ తెలిపారు. సంగారెడ్డి కలెక్టరేట్ ఎదుట జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం అదనపు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ప్రభుగౌడ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల హక్కులను నిర్లక్ష్యం చేస్తున్నాయని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని ప్రయత్నిస్తే అది అంగీకారయోగ్యం కాదని, అవసరమైతే ఎన్నికలను అడ్డుకోవాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. రాష్ట్ర జనాభా ప్రాతిపాదికన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తప్పనిసరిగా అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఐక్యత, జై బీసీ, బీసీల ఐక్యత. బీసీలకు కల్పించబడిన నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలి. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే. సాధిద్దాం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన మరి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయం నుండి నిరసన ఏర్ప- నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇది ఇబ్బంది కలుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారు మరోసారి ఆలోచించి ఈ పంచాయతీ ఎన్నికలను ఆపి రిజర్వేషన్ అమలైనంత వరకు ఈ ఎన్నికలు ఆపాలని ఇలా బీసీ సంక్షేమ సంఘం, బీసీ జేఏసీ డిమాండ్ చేస్తా ఉంది.